కొన్ని సినిమాలు ఏమవుతాయంటే బాగుంటాయి కానీ డబ్బులు రావు ఆ సినిమాకి. అంటే ఇమాజిన్ there are, అంటే మనం ఇప్పుడు బలగం కోర్ట్ there commercially hits definitely మాట్లాడుకుంటాం, but Kancharapalem is one of the one of the favourite films నాకు. ఐఎండిబిలో వన్ ఆఫ్ టాప్ లిస్ట్లో ఉంది. But how much it earned? It should earn fifty crores, fifty crores వంద కోట్లు ఎర్న్ చేసే సినిమా అది. But it it earn it got, అంటే నాకు I don't like the word critically acclaimed films. ఇవన్నీ మనం చెప్పుకోవడానికి బాగుంటాయి క్రిటికల్లీ అక్లెయిమ్డ్ ఫిలిమ్స్, కానీ ప్రొడ్యూసర్కి ఆనందం ఏ ఏం వేయదు. ఓకే రా క్రిటికల్లీ అక్లెయిమ్డ్ ఫిలిం తీసాం అని ఉంటుంది.
అవును
కానీ నాకు ఆ క్రిటికల్లీ అక్లెయిమ్డ్ నుంచి బయటకు వచ్చి ఓకే డబ్బులు వచ్చింది కమర్షియల్ సినిమా తీసాము అన్న అన్న వర్డ్ కోసం వెయిట్ చేస్తున్నా.
అవును It adds to the total film ఇండస్ట్రీకి వాల్యూ అడిషన్ అవుద్ది కదా కమర్షియల్ హిట్ అయితే.
ఎగ్జాక్ట్లీ అదే కదా. అంటే చాలా సినిమాలు there are films, ఇప్పుడు అయితే సినిమా చూసుకోండి కానీ అనుకోకుండా ఒకరోజు కానీ ఇవన్నీ మంచి సినిమాలు. But how much it earned commercially, వంద కోట్లు వచ్చే సినిమాలు కాదు కదా. బట్ ఇవే సినిమాలు మలయాళంలో ఇప్పుడు ఇప్పుడు family
Yeah, tourist family, Tamil Tamil film.
tourist family ఎంత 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 డబ్బులు వచ్చిన సినిమా, చాలా డబ్బులు వచ్చిన సినిమా. అంటే there are films where which made money.